మంచిర్యాల జిల్లా జన్నారం ఫారెస్ట్ డివిజన్ కార్యాలయం ఫర్నిచర్ సామాగ్రిని సీజ్ చేసిన కోర్టు సిబ్బంది. బియ్యాల లింగన్న అనే కాంట్రాక్టు ఉద్యోగిని విధుల్లోకి తీసుకోమని ఆదేశించిన కోర్టు. కోర్టు ఆదేశాలను బేఖాతరు చేయని అటవీ అధికారులు. న్యాయం కోసం మళ్లీ కోర్టును ఆశ్రయించిన లింగన్న తమ ఆదేశాలు అమలు చేయనందుకు ఆగ్రహించిన కోర్టు. జన్నారం డివిజన్ ఆఫీస్తో పాటు తాళ్లపేట రేంజ్ కార్యాలయ సామాగ్రి జప్తు చేయాలని కోర్టు ఆదేశాలు.
నాకు వాళ్ళ పాప వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. ఏ ఏ విడదీసుడు కాదా, వాళ్ళని ఇబ్బంది పెట్టారు.
మీద ఉన్నాయి ऊपर है रे అది ఏకి
మొత్తం ఈ సామాన్ సరి కదండి. ఇట్లా రాజు సార్ ఏం బాబు నువ్వు కూడా
జస్ట్ ఇది ఒక సీరియల్ నెంబర్ రాస్తున్నాం. ఇక్కడ జస్ట్ బీరువాలు అంటారు, ఇక్కడ అల్మారా అంటారు, ఇక్కడ టేబుల్స్ రాసి, ఇక్కడ చైర్స్ రాసి, ఇక్కడ వచ్చేసి మిగతా ఏం ఐటమ్స్ ఉన్న ఐటమ్స్ రాయి, ఇటు ఇటు ఇక్కడ రాసేసి దీనికి మీకు టేబుల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ టేబుల్స్ ఎన్ని ఉన్నాయి? మూడు ఉంటే మూడు ఉన్నాయి రాసి జస్ట్ ఇది మళ్ళీ పోయినాక సీరియల్ నెంబర్ వన్ దేనికి ఇచ్చినాం దాన్ని ఇక్కడ రాసి.
టేబుల్ సార్ ఫస్ట్ నెంబర్ ఏది దానికి ఏ మొత్తం ఈ సామాన్ సరి కదండి. ఇట్లా రాజు సార్ ఏం బాబు నువ్వు కూడా.
అక్కడ ఇంకా చాలా ఉన్నాయి ఎఫ్ఆర్ఓ ఆఫీసు. అక్కడ ఏమి రెండు అల్మారాలు, రెండు టేబుల్స్, కంప్యూటర్స్ ఒక రెండు ఉన్నాయి అక్కడ.
అన్న మీరు రాకుండా కొంచెం మాకు చెప్తే మేము జరుగుతాం కానీ
ఇక్కడ పది ఉన్నాయి సిస్టమ్స్.
అలా తక్కువ ఉంటాయి.
అవన్నీ ఉన్నాయా? అన్ని బయటకు వస్తే అన్ని వెళ్తారా? ఈ ఒక్క ఫోటో తీసుకుని మీకు విజువల్స్ పనిచేస్తాను అనుకో.
ఆపేది చేపెట్టుడు ఆపేది.
మేము దీన్ని ఎందుకు సీజ్ చేస్తున్నామంటే డిఎఫ్ ఆఫీస్ ఫర్నిచర్ ఇవన్నీ ప్రాపర్టీని. సో బియ్యాల లింగాన్ని ఆయన ఒక ఎంప్లాయీని సడన్గా తీసేశారని ఆయన కోర్టును అప్రోచ్ అయ్యారు. కోర్టు ఆల్రెడీ వాళ్ళని జాబ్లోకి తీసుకోమని ఆర్డర్స్ ఇచ్చింది. అయినప్పటికీ డిఎఫ్ఓ గారు రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ కాకపోయేసరికి ఈయన మళ్ళీ కోర్టును అప్రోచ్ అయ్యారు. సో ఆయనకు అవార్డు ఇచ్చేది అంటే ఏ రోజు తీసుకోమన్నారంటే eighteenth June twenty twenty four రోజు తీసుకోమన్నారు. కానీ అప్పటికి వాళ్ళు రెస్పాండ్ కాకపోతే అప్పటి నుండి ఇప్పటి వరకు fourteen four months fifteen days అవుతుంది. సో ఆయన సాలరీ నష్టపోయారు కాబట్టి ఉద్యోగం లేదు, ఆయన ఆర్థికంగా నష్టపోయాడు కాబట్టి ఆయన ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడానికి మళ్ళీ కోర్టు ఏంటంటే సో నష్టపరిహారం కింద ఈ సామాన్ జప్తు చేయమని D F O office as well as F R office Talapeta ఇవి రెండింటిని జప్తు చేయమని కోర్టు ఆర్డర్స్ వచ్చాయి. అందుకే మేము కోర్టు నుండి సో జడ్జి గారు ఆర్డర్ బేస్ చేసుకుని వచ్చి ఇక్కడ సామాన్ జప్తు చేస్తున్నాం.